హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు ఏంటి కొంచెం స్పెషల్ గా డ్రెస్ వేసుకుని నీట్గా ఉందా అనుకుంటా. నీట్గా ఏమి లేదండి, ఇప్పుడు దాకా పని చేసి చూడండి ఎంత నీట్గా డ్రెస్ వేసుకున్నా సరే పని అయితే తప్పదు కదా. ఇంకా మనకైతే ఇంకా పని చేసి ఇంకా చెమటలు అయితే కారిపోయింది. సో లైట్ గా మేకప్ వేస్తే అది కూడా పోయింది అనమాట. చూడండి ఫేస్ అయితే ఈ విధంగా వచ్చింది లాస్ట్ కి అయితే. సో ఇవాళ వీడియో వచ్చేసి ఈ రోజు అయితే ఒక స్పెషల్ డే, ఏదో చిన్న స్పెషల్ అయితే ఉందన్నమాట. చిన్నదంటే చిన్నదే, చిన్న స్పెషల్ అయితే ఉందన్నమాట. అదేంటో ముందు మీరు గెస్ చేసి కామెంట్ చేసేయండి. సో ఇక్కడైతే నేను ఈవినింగ్ అనమాట, ఇంక ఇది ఇంకా పని అంతా చేసుకుని ఇట్లా కూర్చున్నాను. ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్తున్నాం అనమాట. ఊరికనే పిల్లలు కూడా హాలిడేస్ ఇచ్చేసారు ఈ రోజు అయితే. ఈ రోజు లాస్ట్ డే అనమాట. ఇంకా రేపు మార్నింగ్ నుంచి అయితే స్కూల్ కి హాలిడేస్. సో ఈవినింగ్ ఎలాగో పిల్లలకి ట్యూషన్ కూడా లేదు, అందులో ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు. పిల్లల్ని కూడా బయటకు తీసుకుని వెళ్తున్నాను అనమాట. పిల్లలతో సహా బయటకు వెళ్తే పిల్లలతోనే వెళ్తానమాట. ఏదన్నా ఇంట్లో సరుకులు ఏమైనా పడితే స్కూల్కి వెళ్ళినాకైతే ఆ సరుకులు తెచ్చుకోవడానికి అయితే వెళ్తాను. సో పిల్లలతో వెళ్ళానంటే ఇంకా బయటికి వాళ్ళతో ఏదో సరదాగా అలా వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వీడియో మాత్రం ఫుల్ గా చూడండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియో అయితే చూడండి. సో ఇంకా ముందు ముందు వీడియో చూసే ముందు ముందు అయితే మీకు తెలుస్తుంది, చూసేయండి మరి. ఇంకా టైం వచ్చేసి 5 అవుతుంది. ఇప్పుడు 5:30 అట్లాగా బయలుదేరుతాం. పిల్లలు అయితే ఇంకా అటేపున అయితే ఆడుకుంటున్నారు. సో పిల్లలందరూ ఉన్నారు. అటేపున కొంచెం చల్లబడింది అనేసి ఇంట్లో ఇంట్లో మనం మగ్గిపోతుంటే ఇంకా డోర్స్ అన్ని ఓపెన్ చేసి చల్లబడింది అనేసి వెనకమాల రోడ్లు అయితే ఆడుతున్నారు అనమాట పిల్లలు అయితే. నేనంతా ఇల్లు అంతా కంప్లీట్ చేసుకున్నాను, తుడిచేసుకున్నాను. ఇంకా పైకి వెళ్ళి బట్టలు తేవాలన్నమాట. సో ఈవినింగ్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది సో చూసేద్దరు కానీ ఒక విశేషం అయితే ఉందన్నమాట. చిన్నదైతే చిన్నదే. సో అదేంటనేది లాస్ట్ అయితే చెప్తాను. ముందు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చూడండి. ఇంకా మా వారు వస్తారు, వచ్చినాకైతే వెళ్తాము. ఈ లోపైతే బట్టలు తెచ్చి పిల్లల్ని అయితే రెడీ చేయాలన్నమాట. చూస్తూ ఉండండి.
అయితే పిల్లల్ని రెడీ చేసేసానండి. ఇంకా నేను బయలుదేరి వెళ్తున్నాము. పిల్లలకి స్నానం చేయించి నీట్గా పౌడర్ అది తలదూవేసాను. ఇంకా వాళ్ళ డాడీ రావడమే లేట్ అనమాట. ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఈరోజు ఏంటంటే నా birthday అనమాట. సరదాగా అయితే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది నాకు కూడా తెలియదు, అందుకే మీకు చెప్పలేదనమాట. సో బయటకు వెళ్తున్నామని చెప్పాను అంత మాత్రమే. సో నాకు కూడా తెలియదు ఎక్కడికి వెళ్తున్నాం అనేది. నాతో పాటు మీరు కూడా చూసేయండి మరి. సో మా పిల్లలు అయితే రెడీ అయిపోయి ఎండలోకి వెళ్ళొద్దని చెప్పాను, మళ్ళీ చెమటలు పట్టేస్తాయండి. టైం వచ్చేసి 5:30 6 అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఈ టైంలో అయితే ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. చూస్తూ ఉండండి. పొద్దున ఎప్పుడో రెడీ అయ్యాను, ఇంట్లో పనుల వల్ల చెమటలు అంతా కారిపోయింది అనమాట. మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా ఈ లోపు ఈయన వస్తే ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా కామనే ఎప్పుడు వెళ్తాము.
birthday అసలు స్పెషల్ డే రోజే వెళ్ళకుండా ఏం బాగుంటుంది అనేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఇంకా చెప్పలేదు. మా వాళ్ళకైతే చికెన్ ఇష్టం అన్నారు, దానికోసమే <laughs> తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఎక్కడో మరి చాలాసార్లు అయితే వెళ్ళామన్నమాట, ఇంకా మళ్ళీ అక్కడికే తీసుకొని వెళ్తున్నాడు. సో చూద్దాము ఇంకా ఇంకా ఏముంటాయండి, పార్కులు కానీ హోటల్స్ కానీ ఇట్లాంటివి కానీ ఉంటాయి. మనం అంత బడ్జెట్ చేయలేం కానీ చిన్న చిన్న వాటికైతే వెళ్ళొచ్చు. సో చూసారు కదా, మా పిల్లలకైతే చికెన్ అంటే ఇష్టం అనేసి చికెన్ బిస్కెట్స్ కోసం అయితే DFCకి అయితే తీసుకుని వచ్చారు. ఫైనల్ అయితే DFCకి అయితే వచ్చేసాము. నెక్స్ట్ అయితే ఇంకెక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూద్దాము, కుదిరితే చూపిస్తా, లేకపోతే లేదనమాట. సో నాకంత వీడియోస్ అయితే తీయాలనిపించట్లేదు, అందుకని కొంచెం షార్ట్లో ఒక 5 మినిట్స్లో అయితే తీద్దామనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. చూపించాను, ఒక 5 మినిట్స్ అయితే మీకు షేర్ చేద్దాము అనేసి వీడియో అయితే తీశాను. సో మొత్తం వ్లాగ్ అయితే పూర్తిగా అయితే లేదులేండి. ఇంక ఈరోజు birthday అనేది సరదాగా బయటకైతే ఇట్లాగ వచ్చేసాము. సో చూస్తూ ఉండండి. ఇంకా చికెన్ అయితే మా పిల్లలు తింటున్నారు, బిస్కెట్స్ అండ్ చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో చూసారు కదా, ఇదండి. ఇంకా birthday సెలబ్రేషన్ ఏమీ లేదనుకోవచ్చు, లేదండి, సరదాగా ఇలా బయటకు రావడమే ఇంకా ఎక్కువ అనమాట. సో ఇదండి ఇంకా మాకున్న ఇందులో ఇంకా మేము ఎట్లాగా చిన్న చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము ఇలా సరదాగా చిన్న చిన్న ప్లేస్లకే ఇంకా రావడమే ఎక్కువ అనమాట. సో కొంచెం చిన్న చిన్న సెలబ్రేషన్ వల్ల ఇంకా చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బిర్యానీ షాప్కి అయితే వచ్చారనమాట. ఇంకా బిర్యానీ తీసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇంకా మా పిల్లలకైతే ఈరోజు బిర్యానీ పార్టీ, మధ్యాహ్నం ఏమీ చేయలేదు, ఈవినింగ్ తెచ్చుకోవచ్చు అనేసి. సో ఇదేనండి, ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే చికెన్ తిని ఇంకెట్లాగా సరదాగా అలా వెళ్ళి ఇంకెలాగా బిర్యానీ షాప్కి అయితే వచ్చి బిర్యానీ అయితే తీసుకుని వెళ్తున్నాము. చూస్తూ ఉండండి. ఇంక ఇంటికి వచ్చినాక సో మా పిల్లలు టీవీ చూస్తున్నారు.
ఫ్రెండ్స్ అయితే ఇక్కడ బిర్యానీ అయితే తీసుకుని వచ్చానమాట.
ఇంకా వాళ్ళకైతే ఇంకా బిర్యానీ పెట్టేస్తాను కొంచెం.
ఈరోజు చిన్న పార్టీ అయితే ఉంది.
ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతాను.
సో బిర్యానీ, పలావ్
చెమటలు మాత్రం ఒక్క రకంగా పడతలేదండి, కొంచెం వేడి తగిలితే చాలు మొత్తం ఒళ్ళంతా తడిచిపోద్ది అనమాట చెమటలతో.
మొత్తం వచ్చాను. సో వీడియో ఒక్క నిమిషం వీడియో తీద్దాం.
సో ఇదేనండి ఇంకా బిర్యానీ, ఒక ఫుల్ బిర్యానీ అయితే తీసుకుని వచ్చాము. సో చూస్తూ ఉండండి, మా వాడైతే ఏడుస్తున్నాడు అనమాట, ఏంటి మమ్మీ అది, ఏంటి మమ్మీ అనేసరికి. సో వేడిగా ఉంది, కాలిందంట, అందుకని ఏడుస్తున్నాడు. చూడండి వాడి ఎక్కిరింపు. సో ఇదేనండి ఇంకా మా పిల్లలకైతే ఇంకా లంచ్ సారీ బిర్యానీ పెట్టేస్తాను.
ఇంకా పిల్లలు పెట్టాకైతే తింటాను. ఇంకా ఈరోజు నా birthday అనమాట.
చూస్తూ ఉండండి, ఈరోజు నా birthday అనమాట.
వీడియో అయితే చేస్తున్నాను. సో సరదాగా అయితే పార్టీ బయటకు వెళ్ళాము, అందుకని బిర్యానీ అయితే తీసుకుని వచ్చాము.
సెలబ్రేషన్ ఏమీ లేదు, సింపుల్గా అయితే సింపుల్ సింపుల్ అంటే సింపుల్గానే జరుపుకున్నాము. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఓకేనండి, ఇంకా మా పిల్లలకైతే ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మా పిల్లలు కొంచెం బిర్యానీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళకి పెట్టాకైతే ఇంకా నేను తింటామన్నమాట. సో ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతకే వీడియో బాగుందా లేదని కామెంట్ చేసేయండి. ఏమీ లేదు, ఒక 5 మినిట్స్ వీడియోలో ఏముంటుందండి నాకే తెలీదు. Okay, bye.